Super star Rajinikanth shocking నిర్ణయం తీసుకోబోతున్నారా అంటే తమిళ మీడియాలో అవుననే సమాధానం వినిపిస్తోంది. ప్రస్తుతం ఈయన జైలర్ 2 చేస్తున్నారు. ఇది కాకుండా మరో 2 ప్రాజెక్టులు లైన్లో ఉన్నాయని, వీటిని పూర్తి చేసిన తర్వాతే రిటైర్మెంట్ చేసుకుంటారనే టాక్ గట్టిగా వినిపిస్తోంది. చెప్పాలంటే ఈ పాటికే రజనీకాంత్ రిటైర్మెంట్ ఇచ్చేసేవారేమో. ఎందుకంటే 2010లో రోబో చేసిన తర్వాత సినిమాలైతే చేస్తూ వచ్చారు కానీ ఒక్కటంటే ఒక్కటి కూడా హిట్ కాలేదు. మధ్యలో రోబో 2.0 కొంతమేర పర్వాలేదనిపించింది. అయితే జైలర్ బ్లాక్ బస్టర్ సక్సెస్ అందుకోవడం ఈయనకు సరికొత్త ఉత్సాహాన్ని ఇచ్చినట్లయింది. దీంతో లాల్ సలాం, వెట్టేయన్ చిత్రాలు చేశారు. కానీ ఇవి ఫ్లాప్ అయ్యాయి. ఈ ఏడాది కూలీతో ఏకంగా 1000 కోట్ల మార్క్ కొట్టేస్తారని రిలీజ్ కి ముందు అందరికీ అనిపించింది. కానీ 500 కోట్ల వరకు దక్కించుకుని ఆగిపోయింది. ప్రస్తుతానికైతే నెల్సన్ దర్శకత్వంలో రజనీ జైలర్ 2 చేస్తున్నారు. ఇది పూర్తయిన తర్వాతే కమల్ హాసన్ తో మల్టీ స్టారర్ చేయబోతున్నారు. ఈ చిత్రం త్వరలో మొదలు కానుంది. అయితే ఈ movie కి కూడా నెల్సన్ దర్శకత్వం వహిస్తారని తెలుస్తోంది. దీనితో పాటు సుందర్ సి దర్శకత్వంలోనూ రజనీ ఓ సినిమా చేయబోతున్నారని ప్రచారం. ఈ రెండు ప్రాజెక్టులు అయిపోయిన తర్వాత రజనీ రిటైర్మెంట్ ఇస్తారట. ప్రస్తుతానికి ఈ రూమర్స్ పై అధికారిక సమాచారం లేనప్పటికీ దాదాపు ఇదే కన్ఫర్మ్ అని ఆయన సన్నిహితులు అంటున్నారు.